మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. సంఖ్యాకాండము ఆరో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనల్ని దేవుడు ప్రకాశింపజేస్తాడు. మహిమకరమైన జీవితం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని దేవుడు కరుణిస్తాడు, మనకు సమాధానం ఇస్తాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. మనల్ని అనుక్షణం దేవుడు కాపాడుతాడు. ఏ విషయంలో కూడా భయపడవద్దు, దిగులు పడవద్దు. దేవుడు మనకు సహాయం చేస్తాడు, మనకు తోడుగా ఉంటాడు, మన పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. హృదయ గాయాలను దేవుడు మాన్పుతాడు, క్షేమాన్ని దయచేస్తాడు. దేవుని వైపు మనము చూసేవారిగా ఉండాలి, దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి, దేవుని మీద ఆధారపడే వారిగా ఉండాలి, దేవుని మీద ఆనుకునే వారిగా మనము ఉండాలి. మనల్ని దేవుడు నిలబెడతాడు. ప్రతి దినము దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో మనము మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని మాటలు దివారాత్రులు ధ్యానించే వారిగా మనము ఉండాలి. అప్పుడు దేవుడు మన జీవితాల్లో అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి, ప్రకాశింపజేయవాడు తండ్రి స్తోత్రాలయ్యా తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు. మాకు సమాధానం ఇచ్చేవాడు నాయన, మమ్మల్ని ప్రభా కరుణించేవాడు నాయన స్తోత్రాలు అయ్యా నీకు వందనాలు ప్రభా. అయ్యా అనుక్షణములు కాపాడువాడు నాయన స్తోత్రాలయ్యా తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు. హృదయ గాయాలను మాన్పువాడు ప్రభా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయా క్షేమాన్ని దయచేయవాడు నాయన స్తోత్రాలు ప్రభా నాయన తండ్రి. మాకు తోడుగా ఉండేవాడు ప్రభా, మాకు సహాయం చేయవాడు ప్రభా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలయ్యా తండ్రి. అయా మా జీవితాలు ఎన్నో గొప్ప కార్యాలు జరిగించేవాడు నాయన స్తోత్రాలు ప్రభా. అయా మా జీవితాలను ప్రభా నిలబెట్టేవాడు నాయన స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా తండ్రి. మా దేశాన్ని కనికరించాడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి.
అయ్యా నీకు వందనాలు ప్రభా. ఎవరే బాధలు సమస్యలో ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికున్న బాధలు సమస్యలు తొలగించు నాయన. స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. తండ్రి వారికి అప్పులు తెచ్చి ఆశీర్వదించి దీవించు నాయన. స్తోత్రాలు ప్రభా, నీకు వందనాలు తండ్రి. యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల ఈ వాగ్దానం ఎత్తి పట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మన జీవితాల్లో మేలు చేస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.